For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
Sir, ఇప్పుడు మనం చాలామందిని రియల్ ఎస్టేట్ అసోసియేట్స్గా చాలామంది ఏదైతే సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తున్నారో, వీకెండ్ వచ్చి అది ఆన్లైన్ లిస్టింగ్ చేసుకుని జాబ్స్ వస్తున్నారో, వాళ్ళు ఆ లీడ్స్ కన్వర్ట్ చేయలేక, లేకపోతే షార్ట్ టర్మ్, వెరీ షార్ట్ టైంలో నేను ఇది చేయలేను, నేను ఈ అసోసియేట్కి I'm not able to make second income అనేది చాలామంది వెళ్ళిపోతున్నారు. దీనికి ఓవర్కమ్ అవ్వాలంటే ఎట్లా సార్?
వాళ్ళకి ఫస్ట్ సబ్జెక్ట్ నాలెడ్జ్ రావాలండి. వీళ్ళు సబ్జెక్ట్ నాలెడ్జ్ నేర్చుకోవట్లేదు. ఎవరిదో ప్రాజెక్ట్ ఉందంట, నేను ప్రమోట్ చేయాలి, ఎంతసేపు నాకు లీడ్ రావాలని క్లోజ్ చేయాలి, ఇదే థాట్తో ఉంటున్నారు. ఈ థాట్తో ఉంటే క్లోజింగ్ కాదండి. ఫస్ట్ వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే ఒక ఇన్వెస్టర్ ఉంటారో ఆ ఇన్వెస్టర్స్కి ప్రాపర్గా మనం గైడెన్స్ ఇవ్వాలి. అంటే ఎప్పుడైతే ఇప్పుడు ఒక కాన్వర్జేషన్ మీకు నాకు స్టార్ట్ అవుతుంది అంటే ఇన్వెస్ట్మెంట్లో మీరు ఏ క్వశ్చన్ నుంచి స్టార్ట్ అవుతున్నారు, ఎక్కడ ఎండ్ అవుతున్నారు అనేది అంతవరకు నేను మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తూనే ఉండాలి, మీకు ఆన్సర్స్ ఇస్తూనే ఉండాలి.
అవును,
వీళ్ళు అలా చేయట్లేదండి. ఏదో సార్ జస్ట్ మా ప్రాజెక్ట్ ఇక్కడ ఉందని డీటెయిల్స్ పంపిస్తున్నారు వాట్సాప్లో, దానికి సంబంధించిన హైలైట్స్ పంపిస్తున్నారు, అయిపోయింది అంతే. దాని గురించి ప్రాపర్ గైడెన్స్ ఇవ్వాలి కదా. ఇన్వెస్టర్కి ఏం తెలుసు అవన్నీ? అసలు లొకేషన్ ఏంటి, లొకేషన్లో డెవలప్మెంట్స్ ఏంది, ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్ అంటారు, ఎస్.
సరౌండింగ్.
తర్వాత మళ్ళీ ఇంటర్నల్ డెవలప్మెంట్స్, ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ ఏంది, మాకు ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తున్నారు మీరు ఇన్వెస్టర్కి, మాకు మెయింటెనెన్స్ ఏమైనా ఇస్తున్నారా, అసలు ఇలాంటివి చెప్పలేకపోతున్నారండి. చెప్పలేకపోవడం వల్ల వీళ్ళు ఇమీడియట్గా ఇద్దరు ముగ్గురు నో చెప్పారని చెప్పేసి వాళ్ళు డిమోటివేట్ అయిపోతూ ఉంటారు. ఒక మూడు నోలు వింటేనే మీరు డిమోటివేట్ అయిపోతే మీరు ఏం సంపాదిస్తారు సార్ రియల్ ఎస్టేట్లో? మీరు ఎలా సెకండ్ ఇన్కమ్ తీసుకుంటారు? అలా కాదండి. నో అంటే నెక్స్ట్ ఆపర్చునిటీ, నో అంటే న్యూ ఆప్షన్, నో అంటే నథింగ్ ఓవర్. ఓకే, ఎన్ని నోలు వింటే అంత సక్సెస్ అవుతాం. నో ఎన్ఓ అని రాసాం సార్, ఎన్ఓ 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 పది మంది నోలు చెప్పారు సార్. ఒక్కసారి తిరిగి రాద్దాం, ఆన్ అవుతుంది, ఓఎన్ ఆన్ ఓఎన్ ఆన్ అంటే లెవెన్త్ పర్సన్ ఎస్ అని చెప్తాడు. అంతవరకు వెయిట్ చేయాలని చెప్పి చెప్తాను నేను. వీళ్ళు వెయిట్ చేయాలి, ఓపిక ఉండదు వీళ్ళకి. ఎంతసేపు నేను క్లోజ్ చేయాలి క్లోజ్ చేయాలనే దానిలోనే రన్ అవుతూ ఉంటారు వీళ్ళు. అలా కాకుండా నేను ఏం నేర్చుకోవాలి, ఎలా చెప్పాలి, ఎలా కన్విన్సింగ్ చేయాలి, ఎలా కమ్యూనికేట్ అవుతా అతను కన్విన్స్ అవుతాడు అనేది కొన్ని క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలి మనం.
You train them sir?
Yes అండి, మాది రియల్ ఎస్టేట్ కోర్స్ ఉందండి, మాది బ్యూటిఫుల్ కోర్స్ అది. Five days online, two days offline. ఇందాక నేను వేరే దాని గురించి మీకు five days Yes అది పర్సనల్ డెవలప్మెంట్లో five days online and full day workshop అని చెప్పాను.
Five days plus one day.
ఇక్కడ అదే కాదు, ఫైవ్ డేస్ ఆన్లైన్ ఉంటుంది, టూ డేస్ ఆఫ్లైన్ ఉంటుంది. ఈ టూ డేస్ ఆఫ్లైన్లో వాళ్ళకి మొత్తం ప్రాక్టికల్గా చెప్తాం టోటల్గా, అంటే బేసిక్స్ నుంచి మొత్తం కూడా ఏదైతే అవసరం ఉంటుందో ఒక ఇన్వెస్టర్ వరకు చెప్తాము. తర్వాత వాళ్ళు ఎప్పుడైతే మమ్మల్ని అంటే ఏమంటే మాతో పాటు జర్నీ చేస్తున్న కొద్దీ వాళ్ళు ప్రాపర్గా ఎక్సెల్ అవుతూ ఉంటారు, మాస్టర్ అయిపోతూ ఉంటారు. So everybody is a you know ఒకప్పుడు డిసాస్టర్ సార్, తర్వాత అందరూ మాస్టర్స్ అవుతారు. ఇది కూడా అంతే, రియల్ ఎస్టేట్ కెరియర్లో మన రాగానే అన్ని రావాలంటే రావు. So this is not a like one day success story sir. ఇది రియల్ ఎస్టేట్ అనేది ఇది ఒక పెద్ద సముద్రం, ఇది ఇది ఒక ఇండస్ట్రీ. ఇది ఈ ఇండస్ట్రీలో మనము అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదో నాకు ఏబీసీలు వచ్చు కదా అనుకుంటే కాదు, ఏబీసీలతో పాటు వర్డ్స్ కూడా రావాలి, వర్డ్స్తో పాటు స్టేట్మెంట్స్ రావాలి, స్టేట్మెంట్స్తో రా పాటు మనం పారాగ్రాఫ్స్ కూడా ఫామ్ చేయడం రావాలి. అప్పుడు రియల్ ఎస్టేట్లో మనం ఎదగలుగుతాం.
ఈ ఒక ఫ్రెషర్గా వచ్చాడు అనుకోండి సార్, ఒక ఫ్రెషర్, ఒక యాంబి అంబిషియస్గా ఉండి నేను ఒక సెకండ్ ఇన్కమ్ కోసం చూస్తున్నాను అనుకోండి, అతనికి మీరు ఏం చెప్తారు సార్ అసలు? అంటే ఇనీషియల్గా స్టార్ట్ జీరోలో ఉన్న అతనికి మీరు ఎట్లా గైడ్ చేయగలుగుతారు?
ఇప్పుడు ఫస్ట్ ఒక బేసికల్గా ఎవరు ఈరోజు ఒక పర్సన్ వచ్చాడండి రియల్ ఎస్టేట్కి, ఈ రోజే పరిచయం అయ్యాడు. ఆ ఆ పరిచయమైన పర్సన్ నైంటీ డేస్ రియల్ ఎస్టేట్లో ఉండాలండి తప్పకుండా. అంటే నైంటీ డేస్ కంప్లీట్ ఫోకస్ అనేది రియల్ ఎస్టేట్ పైన పెట్టాలి. ఆయన ఏం చేస్తున్నాడు, ఏం నేర్చుకుంటున్నాడు, ఆయన ఫోకస్ ఎక్కడ ఉంది, ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు, అండ్ తర్వాత ఎక్కడెక్కడికి వెళ్ళి ఆ ప్రాజెక్ట్స్ని విజిట్ చేస్తున్నాడు, ఆ విజిట్ చేసిన దగ్గర సబ్జెక్ట్ ఎంత గెయిన్ చేశాడు, ఇవన్నీ కనుక నేర్చుకుంటేనే అతను ముందుకెళ్తూ ఉంటాడు. అండ్ దీంతో పాటు ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఎక్సలెంట్గా ఉండాలి. ఇన్ని రోజులు మీరు చేసిన బిజినెస్ ఏందో నాకు తెలియదు, మీరు ఈ జాబ్ చేశారా, మీరు ఇంకేం చేశారో నాకు తెలియదు, బట్ ఇక్కడికి వచ్చినాక మీరు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రొఫెషనల్ గ్రూమింగ్ ఉండాలి, కార్పొరేట్ గ్రూమింగ్ ఉండాలి. సరే, ఇప్పుడు ఒక చిన్న కారు కొనాలన్న దగ్గరికి వెళ్తేనే, అంటే ఒక షోరూమ్కి వెళ్ళామండి, షోరూమ్కి వెళ్ళి ఒక పది లక్షల రూపాయల కారు కొనాలన్నప్పుడే ఆ ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఉంటారు చూసారా, ఆ సేల్స్ మ్యాన్ అంటాం కదా, ఆ సేల్స్ మ్యాన్ ఎంత అద్భుతంగా మనతో మాట్లాడతాడు, ఆయన గ్రూమింగ్ ఎలా ఉంటుంది, ప్రాపర్గా ఉంటుంది. సో మనం ఇక్కడ ప్రాపర్టీని సేల్ చేస్తున్నాం, క్రోర్స్ ఆఫ్ రూపీస్ ప్రాపర్టీ అమ్ముతున్నప్పుడు
Somebody's dream actually.
మరి ఆ డ్రీమ్ని మనం ట్రూ చేస్తున్నాం. ట్రూ చేస్తున్నప్పుడు మనం ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి, ఎంత కార్పొరేట్ గ్రూమింగ్గా ఉండాలి. వీళ్ళు ఉండట్లేదండి, ఏదో జస్ట్ వస్తున్నారు, ఏదో రియల్ ఎస్టేట్ అని చెప్పేసి అలా అది కాదు సార్. మీరు ఒక బిజినెస్ మ్యాన్ మైండ్ సెట్తో ఉన్నవాడు మాత్రమే ఈ రియల్ ఎస్టేట్లో ఎక్సెల్ అవుతాడు. టోటల్గా పర్ఫెక్ట్గా నేను చేస్తాను అనే దాంట్లో ఉండాలి. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీరు సక్సెస్ కాలేరు. చాలామంది ఏదో చేద్దాంలే, ట్రై ఇద్దాం ట్రై ఇద్దాం, ఏం ట్రై ట్రై కాదు, చేస్తే హండ్రెడ్ పర్సెంట్ చేయి, లేకపోతే వదిలే.